పొద్దున బ్రేక్ఫాస్ట్కి కొంచెం డిఫరెంట్గా మంచి హెల్తీ అయిన jonna upma చేసుకుందామా? ఒక కప్పంత జొన్నలు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక 10 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టిన జొన్నల్ని ప్రెషర్ కుక్కర్లో వేసి కావాల్సినంత నీళ్లు పోసి ఫ్లేమ్ మీడియంలో ఉంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ప్రెషర్ తగ్గిన తర్వాత జొన్నల్ని వడకట్టి తీసి పెట్టుకోవాలి. ప్యాన్లో కొద్దిగా నూనె పోసి దాంట్లో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి రోస్ట్ చేసుకోవాలి. కొద్దిగా పల్లీలు వేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా రోస్ట్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా ఎండుమిరగాయలు, కొద్దిగా ఇంగువ వేసి బాగా సొటే చేయాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన బీన్స్, క్యారెట్ వేసి బాగా సొటే చేయాలి. కొద్దిగా పచ్చి బఠానీలు కూడా వేసి నెక్స్ట్ దీంట్లో ఉప్పు, పసుపు, కరివేపాకు వేసి బాగా సొటే చేయాలి. ఉడకబెట్టిన జొన్నల్ని వేసి మొత్తం బాగా కలపాలి. 5 నిమిషాల తర్వాత కొద్దిగా నిమ్మరసం, ఫ్రెష్గా తరిగిన కొబ్బరి, ఫ్రెష్గా తరిగిన కొత్తిమీర వేసి మొత్తం ఒక్కసారి కలిపితే భలే టేస్టీ అయిన మంచి హెల్తీ అయిన jonna upma రెడీ. చేసిన వెంటనే వేడివేడిగా తింటే అబ్బా అద్రింది.